Hi friends, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరియు వీడియో మొత్తం చూశాక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. మరియు కామెంట్ కూడా పెట్టండి ఎట్లా ఉంది ఏంటి అనేది. మరి మనము లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మంచి కదండి, నిజంగా కథే చెప్తున్నాను. మరి అనగనగా ఒక ఊరు ఉండేది. ఆ ఊర్లో ఒక వ్యాపారి ఉండేవాడు అనమాట. ఆ వ్యాపారికి కొంచెము వయసు మీద పడుతుంది, అతనికి చివరి స్టేజ్లో ఉంటాడనమాట. అతను మంచిగా చక్కగా వ్యాపారం చేస్తూ ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు ఉంటారు. అయితే అతనికి చివరి స్టేజ్ అని తెలిసిపోతుంది. అయితే ఈ వ్యాపారాన్ని నా కొడుకులకు అప్పగించాలి, మరి ఇందులో ఎవరు సమర్థులు, నేను వ్యాపారం చేసినట్టు ఎవరు తెలివితోని చక్కగా చేయగలరు అని ఒక ఇద్దరికి ఒక చిన్న టెస్ట్ పెట్టాలనుకుంటాడు ఆయన. సో టెస్ట్ పెడదామని చెప్పేసి వాళ్ళిద్దరు కొడుకుల్ని కూడా పిలుస్తాడు. పిలిచి, మన ఇల్లు ఉంది కదా నాన్న, చాలా పెద్ద ఉంటుందండి ఇల్లు, వాళ్ళిద్దరికి సేమ్ అమౌంట్ ఆఫ్ మనీ ఇస్తాడు. ఇచ్చి ఈ మనీతో మీరు ఏం తెస్తారో తీసుకురండి, మన ఇల్లంతా నిండిపోవాలి అని చెప్పేసి చెప్తాడు. అయితే ఇల్లంతా నిండిపోవాలి అని చెప్పేసి వాళ్ళ పెద్ద కొడుకు చిన్న కొడుకు వెళ్తారు, ఆలోచిస్తారు బాగా, ఏం చేస్తే ఇల్లంతా నిండిపోద్ది, ఇన్ని డబ్బులకి ఏం వస్తుంది అని చెప్పేసి గడ్డిని కొనుక్కొస్తాడు. బోల్డ్ అంత గడ్డిని తీసుకొస్తాడు, ఇల్లంతా నింపేస్తూ ఉంటాడు. అయినా నిండదు, ఖాళీగా ఉంటుంది కొంచెం. సో ఆయన దగ్గర ఇచ్చిన డబ్బులు పెట్టి మొత్తం తెచ్చాడు. సో ఆయన లాస్ అయిపోయింది అనమాట. తర్వాత సెకండ్ కొడుకు ఏం చేస్తాడంటే, ఈయన కూడా అప్పటికి ఆలోచించి తెస్తాడు. ఏమనంటే ఒక కొవ్వొత్తి తీసుకొస్తాడు, ఒక దీపం అన్నమాట. దీపం తెచ్చి కొవ్వొత్తి వెలిగించి అక్కడ పెడతాడు ఇంటి మధ్యలో. ఇల్లంతా వెలుగు నిండిపోతుంది అనమాట. సో వెలుగుతో నింపేశాడు కదా ఇల్లంతా. ఇప్పుడు మరి ఎవరు విన్ అయినట్టు? వాళ్ళ సెకండ్ చైల్డ్. సో ఆయనకి అన్నీ చూసుకోవాలి, మన వ్యాపారానికి సంబంధించిన అన్నీ నువ్వు బాగా చక్కగా తెలివి ఉందని ఆయన చిన్న కొడుకుకు అప్పచెప్పి పెద్ద ఆయన ఆయనకి హెల్ప్ఫుల్గా ఉండమంటాడు. అంటే ఆయనకి ఎక్కువ మనీ ఇచ్చేసిండని కాదు, హెల్ప్ఫుల్గా ఉండు, మన వ్యాపారాన్ని చక్కగా వృద్ధిలోకి తెస్తాడు, నీ తమ్ముడు కూడా నీకు మంచి చేయూత అవుతాడు అని చెప్పేసి చెప్తాడు అనమాట. ఆ విధంగా తమ్ముని ఇద్దరు యజమానులు అయినప్పటికీ తమ్ముని తెలివిని చక్కగా వాడుకోమని పెద్ద కొడుకు సలహా ఇస్తాడు. వాళ్ళ అన్నయ్య కూడా చక్కగా తండ్రి గారు చెప్పింది కరెక్టే కదా, మన వ్యాపారాన్ని తమ్ముడైతే చక్కగా వృద్ధిలోకి తీసుకొస్తాడు, నాకు ఇంత ఆలోచన రాలేదు తమ్ముడికి వచ్చిందని ఆయన కూడా యాక్సెప్ట్ చేస్తాడు అనమాట. ఇది సంగతి. మంచి సమయస్ఫూర్తి అది ఉండాలన్నమాట. చక్కటి ఆలోచన తత్వం కూడా మన దగ్గర ఉండాలి. మరి నేను ఇట్లా ఏదంతో నింపుతాడు అనగానే ఎవరికైనా ఇట్లా క్యాండిల్ వెలుగు, దీపం వెలుగు అనే ఐడియా వచ్చుంటే మీరు మాత్రం అమోఘం అసలు అనమాట. మరి ఎవరికైనా వచ్చిందా ముందే ఐడియా? తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా టక్కున మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఓపెన్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. సరేనా? మరి ఉంటానండి, బాయ్ బాయ్.